హాయ్ అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాళ video లో దాబా స్టైల్లో పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్, రోటి, చపాతి, బిర్యానీ, బగారా రైస్ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు త్వరగా చేసేయచ్చు. ఇంకెందుకు లేట్, video లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే హోల్ గరం మసాలా దినుసులను వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, 2 యాలకులు, 4-5 లవంగం మొగ్గలు, 2 ఇంచుల అల్లం ముక్కలు, 5-6 పీలు తీసిన గార్లిక్ రెబ్బలు, 7-8 జీడిపప్పు వరకు తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి 2 ఆనియన్స్ను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా మూత పెట్టేసి 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను అమూల్ మలై ఫ్రెష్ పన్నీరును 200 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి మొత్తం అంతా కలుపుకోవాలి. ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ముక్కలను కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ను యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి చీలికను, కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మసాలాలను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, half tablespoon salt, 1 tablespoon red chilli powder, half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్ను వేసుకొని ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టుకొని మసాలాలు అడుగంటకుండా కలుపుకోవాలి. మసాలాలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పైన పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ను ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మసాలాలు అడుగంటకుండా మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూతను పెట్టి 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలంతా ఫ్రై అయ్యి ఆయిల్ ఈ విధంగా రిలీజ్ అవుతుంది. ఇదే స్టేజ్లో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని ముక్కలను విరిగిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పన్నీర్ ముక్కలను ఫ్రై చేయలేదు. మీకు ఇష్టమైతే కొంచెం ఆయిల్లో స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా ఒక గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా వాటర్ను యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ను ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకొని ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా మూతను తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఈ విధంగా పైన ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బటర్ను 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ను యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ క్రీమ్ను యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అనేది అవైలబుల్గా లేకపోతే పాల మీగడను కూడా యాడ్ చేసి కలుపుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని ఇలా చేతిలోకి తీసుకొని క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. కసూరి మేతిని యాడ్ చేయటం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కసూరి మేతిని మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు, కొంచెం అయితే సరిపోతుంది. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. పన్నీర్ ముక్కలు బాగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ను ఆపేసి కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా పక్కా దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఇంట్లోనే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఎటువంటి అకేషన్స్కైనా చుట్టాలు వచ్చినప్పుడైనా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ పన్నీర్ కర్రీ చపాతి, రైస్, రోటి, బిర్యానీలోకి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ను తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ like అండ్ subscribe చేసుకోండి. Thank you for watching.